శ్రీమహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీరమణ మహర్షయే నమో నమః. భగవాన్ రమణులు చెప్పినటువంటి రమణులు చెప్పిన కథలులో భగవాన్ రమణులు చేస్తున్న ఉపదేశాలు ఎన్నెన్నో. ఆ ఉపదేశాన్ని, ఆ ఉపదేశ సారాన్ని మనం భగవాన్ రమణుల అనుగ్రహం చేత వీలైనంత చెప్పుకుంటూ ముందుకు పెడుతూ ఉన్నాం. అయితే నేను ఈ మధ్యకాలంలో వీడియోలు పెట్టకపోవడానికి కారణం ఏమిటంటే, కొద్దిగా ఇబ్బంది కలిగి, అంటే ఏం చేతనంటే ఇబ్బంది, సాధారణంగా ధర్మానికి సంబంధించినటువంటి మంచి విషయాలు, వేదాంతానికి సంబంధించినటువంటి గొప్ప గొప్ప విషయాలని ఉపదేశించేటువంటి రమణులు చెప్పినటువంటి కథలు కానీ, రమణులు చెప్పినటువంటి మాటలు కానీ, చంద్రశేఖర యతీంద్రుల విశేషాలు కానీ, ఇవన్నీ గొప్ప ప్రాచుర్యంలోకి వస్తున్నట్టుగా నాకు అనిపించటం లేదు. ఒక సాధారణమైనటువంటి, ఒక మనకి ఏమాత్రము జీవితంలో ఉపయోగపడనటువంటి విషయాలు బాగా ప్రాచుర్యంలోకి వస్తున్నాయి కానీ జనాలకి వీటి యందు శ్రద్ధ బాగా సన్నగిల్లిందన్న విషయం అర్థమవుతోంది. వీళ్ళకి ఎప్పుడూ కూడా ఏదో ఒక మాయా మంత్రం ఉంటేనే అది గొప్ప కథగా భావన చేసేటువంటి రోజుల్లో మనం కాలక్షేపం చేస్తున్నాం. కానీ మన శరీర ధర్మాన్ని మనం ఎంతవరకు నిర్వర్తించాలనేటువంటి విషయాన్ని విడిచిపెట్టేసేమన్న ఒక భావన కూడా కలుగుతోంది. అయితే భగవాన్ రమణులు కూడా అటువంటి కథనే ఒకటి చెప్తున్నారు. ఏంటంటే, మన శరీరంలో ఉండేటువంటి జీవ చైతన్యం ఎక్కడుంటుంది? చాలామంది ఏమనుకుంటారంటే, మనకి భ్రూమధ్యం, భ్రూమధ్యం అంటే రెండు కనుబొమ్మల మధ్యలో ఉండేటువంటిది ఆత్మధ్యాన స్థానము, అందుకని అక్కడ దృష్టి కేంద్రీకరించి ధ్యానం చేయాలని చాలామంది అంటూ ఉంటారు. కానీ భగవాన్ రమణులు ఏం చెప్పారంటే, ఆయన చెప్పినటువంటి మాట ఆయన స్వీయ అనుభవంలో, అంటే నా స్వీయ అనుభవంలో నేను చూసినంత వరకు నాకు హృదయమే ఆత్మసాక్షాత్కారానికి, ఆత్మస్థానానికి ప్రధానమైనటువంటి చోటు అని చెప్పాడు ఆయన. అది దానికి సంబంధించిన ఉపమానాలు కూడా చెప్పారు. మలయాళ ఆధ్యాత్మ రామాయణం కానీ, సీతోపనిషత్తు కానీ, యోగవాసిష్టంలో కానీ అక్కడ అన్ని చోట్ల కూడా హృదయమే ఆత్మసాక్షాత్కారానికి కానీ ఆత్మ ఉండేటువంటి ఈ ప్రదేశం కానీ చోటు అదే అని చెప్పారు. అని చెబుతూ అది అందుకనే యుద్ధ సమయంలో కూడా ఎప్పుడైనా తలకాయ పడిపోయినా కూడా శరీరం కాసేపు ఆడి పడిపోతుంది ఆ మొండెం, అంతేగాని తలకాయ పడిపోయిన వెంటనే శరీరం పడిపోదు. సరే అంటూ ఒక కథను కూడా చెప్పారు. కబీర్ దాస్ గారు మహానుభావుడు, ఆయన గొప్ప రామభక్తుడు. ఆయన కొడుకు కమాల్, ఇద్దరు కూడా గొప్ప రామభక్తులు. వారికి ఎప్పుడూ కూడా భాగవతుల్ని సేవించుకునేటువంటి ఆచారం ఉంది. ఇంటికి తరచుగా వాళ్ళ ఇంటికి గొప్ప గొప్ప నామదేవ మహారాజు, జ్ఞానదేవ మహారాజు ఇత్యాదులు అందరూ కూడా అక్కడికి వస్తూ ఉండి ఉండేవారు. ఆ సమయంలో ఒకనాడు అటువంటి యోగులు, సిద్ధులు, సాధ్యులు, గొప్ప గొప్ప భాగవతులందరూ ఇంటికి విచ్చేసిన సమయంలో వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయాలని ఇంట్లో వారికి భోజన సదుపాయాలు పెట్టడానికి వీళ్ళ దగ్గర ద్రవ్యం లేని కారణంగా వారిద్దరూ దొంగతనానికని బయలుదేరారు. అయితే నకంచన వసతో ప్రత్యాత క్షీత అన్న వాక్యం, వేదవాక్యం కూడా నాకు గుర్తుకు వస్తోంది. సరే, వాడు దొంగతనానికి బయలుదేరి వెళ్ళి ఒక దుకాణానికి కన్నం వేసి దొంగతనం చేసి బయటికి వచ్చేస్తూ ఈ కన్నం గుండా మళ్ళీ ఎవరైనా దొంగలు వెళ్ళి ఆ ఉన్నటువంటి మిగిలిన పదార్థాన్ని దోచుకుంటారేమో అన్న భావనతో కబీర్ దాస్ బయటికి వచ్చేగా కమాల్ వెళ్ళి వాళ్ళిద్దరు ఎవరైతే ఇద్దరంటే ఆ దుకాణానికి సంబంధించినటువంటి పెద్దలిద్దరినీ లేపి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చే ప్రయత్నంలో వారు వెనకాతల నుంచి వచ్చి ఆ కమాల్ని వెనక నుంచి పట్టుకున్నారు. పట్టుకుంటే వాళ్ళు ఎంతసేపటికి ఆ ఉడుం పట్టు విడిచిపెట్టకపోయేసరికి ఆ కమాల్ అన్నాడు, నాన్నగారు మనం ఇప్పుడు భాగవతుల్ని సేవించుకునేటువంటి అవసరం ఉంది, ఇప్పుడు నేను గనక దొరికేస్తే వీళ్ళకి మనమంతా కూడా దొంగ భక్తులం అని ప్రచారం చేస్తారు, పైగా మనం చేస్తున్నటువంటి భాగవత సేవ కూడా పాడైపోతుంది, కాబట్టి మీరు నా తల నరికి నా తలకాయని తీసుకెళ్ళిపోండి, నేను ఎవరన్న విషయం తెలియనక్కర్లేదు అని చెప్పారు. అలాగే తీసుకెళ్ళిపోయాడు కబీర్ దాసు. ఇంటికి వెళ్ళి భార్యకు విషయం చెప్పి భాగవతులందరికీ భోజనాదుల ఏర్పాట్లు చేసి సంకీర్తన చేయడం ప్రారంభించారు. ఆ మరునాడు ఉదయం ఈ షావుకారులిద్దరూ కూడా ఆ మొండాన్ని తీసుకెళ్ళి న్యాయ న్యాయాధికారికి అప్పచెప్పగా అక్కడ ఉన్నటువంటి ఆ న్యాయాధికారి ఆ మొండాన్ని ఓ శూలానికి గుచ్చి ఆ శూలం వీధిలో ప్రచారానికి పెట్టాడు. అంటే వీధి మధ్యలో ఒక కూడలిలో, నగరం కూడలిలో పెట్టి దాన్ని అందరూ కూడా చూసేలా పెట్టి అక్కడ ఆ మొండాన్ని గుచ్చారు. అయితే ఈ నగర సంకీర్తనం చేస్తూ బయలుదేరుస్తున్నటువంటి ఈ భాగవతులు వాళ్ళతో వస్తున్న కబీర్దాసు అక్కడికి వచ్చి విశేషంగా సంకీర్తన చేస్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి ఆ మొండెం కూడా నాట్యం చేస్తూ తాళం వేయటం ప్రారంభించింది. వారికి లేచి నమస్కారం చేసింది. అప్పుడు వాళ్ళు ఆరా తీయగా ఇతను నా కొడుకు అని చెప్తే అప్పుడు వెంటనే వాళ్ళందరూ కూడా ఆ తెగిన తలకాయని తీసుకొచ్చి ఆ భాగవతులందరూ నామస్మరణ చేస్తే ఆ తెగిన తలకాయ అతుక్కొని ఆ కమాలు బ్రతికాడు. అందుకని శిరస్సు లేకపోయినా హృదయంలో ఉండేటువంటి జీవ చైతన్యం ఉన్నంతకాలం మొండెం పనిచేస్తూనే ఉంటుందని చెప్పగా అప్పుడు భక్తుడు ఇంకో ప్రశ్న వేశాడు. అసలు అంతసేపు అయినా అన్ని గంటలైనా అసలు హృదయంలో చైతన్య స్థానం ఎలా ఉంది, వెళ్ళిపోవాలి కదా తలకాయ లేకుండా అంటే అప్పుడు చెప్పారు ఏంటంటే, ఇది వరకు కమాల్కి ముందు నుంచే కూడా ఈ శవ నిద్ర అని ఒక నిద్ర అలవాటు ఉందటండి. ఏంటంటే శవంలా పడుకుని అదొక యోగ పద్ధతి. ఆ యోగ పద్ధతి కమాల్కి అలవాటు ఉంట. వాళ్ళిద్దరూ కమాలు ఆయనకు స్నేహితులు ఉన్నారట. వారిద్దరూ కూడా చిన్నప్పుడు నుంచి శరీరాన్ని శవంగా మార్చడం అనేటువంటి ఒక క్రీడని ఎక్కువగా ఆడుకుంటూ ఉండేవారట. అయితే ఎవరైనా ఒకవేళ మధ్యలో లేచిపోయినా కదిలినా కూడా ఆటలో ఓడిపోయినట్టే. అలా ఓడిపోయిన వాళ్ళు మర్నాడే వెళ్ళి మళ్ళా మళ్ళీ అలా ఆడి వాళ్ళ ఆటని తీర్చుకునేవారు. అంటే పందెంలో ఓడిపోయినా మర్నాడు ఆడి గెలిచి తీర్చుకునేవారు. అలా ఒకసారి కమాలు గెలిచాడు, అతను ఓడిపోయాడు. ఆ ఓడిపోయిన ఆటని తీసుకురావటానికని వచ్చి తీర్చుకుంటాడేమో అని కమాలు చూస్తుంటే అతను ఎంతసేపటికి రాకపోయేసరికి కమాలు బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళితే అక్కడ అతను చనిపోయాడని అందరూ చుట్టూ కూర్చొని ఏడుస్తున్నారు. ఇదంతా ఒక ఆట అని కమాలు చెప్పాడు. అయినా ఎవరు వినలేదు. కావాలంటే చూడండి నేను చచ్చిపోతానని అతను కూడా కాసేపు అలా శవంగా యోగ పద్ధతిలోకి వెళ్ళగానే అతని శరీరం కూడా చల్లబడిపోయి గుండె ఆగిపోయిందని అందరూ కూడా ఆ శవం చుట్టూ ఏడవడం మొదలుపెట్టారు. వెంటనే కమాలు లేచి, చూసారా నేను చావలేదు, ఇది ఒకనొక యోగ పద్ధతి, ఇతను కూడా అలాగే ఉన్నాడని తన స్నేహితుడిని ఆ యోగ పద్ధతి ద్వారా లేపితే అతను వెంటనే లేచి కూర్చున్నారు. ఇలాగా ఇంత విశేషమైనటువంటి ఘట్టాలు చెబుతూ భగవాన్ రమణులు ఒక మాట చెప్తున్నారు. జీవ చైతన్యం అనేటువంటిది శరీరంలో ఉన్నంతసేపు ఎప్పుడూ కూడా మెదడుతో సంబంధం లేకుండా, శిరస్సుతో సంబంధం లేకుండా హృదయంలో ఉండేటువంటి ఆత్మని దర్శించేటువంటి ప్రయత్నం చెయ్యాలి అని చెప్పి నేను అమ్మవారికి దహరాకాశ రూపిణి అని పేరు కూడా ఉంది. ఆవిడ హృదయంలో ఉంటుంది అమ్మవారు, ఆ చైతన్య శక్తి. అటువంటి గొప్ప విశేషాలను చెప్పుకుంటూ సర్వం శ్రీ అరుణాచలేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.